వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జన్ ఏఐ టెస్ట్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ముఖ్యంగా ఆడవారు అంటేనే అందం ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం ఏరు మహదానందంగా ఉంటుందండి అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్ ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు అయితే ఆ చేసే అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను తను మీ అందరికీ ఎంతో సుపరిచితం మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో తను ఎవరో కాదండి ఇరవై రెండు సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు తనే బ్యూటీషియన్ శోభారాణి గారు ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అండి మేడం ఇప్పుడు జ్యూస్ ఏమైనా చేయబోతున్నారా మనం వీడియోస్ చేసి అలసిపోయామని చెప్పి లేదు లేదు ఇది ఏంటంటే చాలా మందికి కొంతమంది చూస్తారు ఎలా కట్ చేసిన వెంటనే రెడ్డిష్గా లేదు అంటే తినడానికి కొంత ఇంట్రెస్ట్గా ముందుకు రారు అవును సో రెడ్డిష్ ఉన్న ఇది వాటర్ మిలన్ అసలు చెప్పలేదు కదా వాటర్ అందుకే చేస్తున్నారా ఏంటి అని లేదు ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నా సో రెడ్డిష్ కలర్ లేదని పక్కన పెట్టేసే బదులు మనకి రెడ్డిష్ ఉన్నా లైట్ గా ఇలా ఏ విధంగా ఉన్నా సరే మంచి ఇన్స్టంట్ గ్లో ప్యాక్ చెప్పబోతున్నాను ఇప్పుడు వాటర్ మిలన్ తో ప్యాక్ వాటర్ మెలన్ తో ప్యాక్ అది ఇన్స్టెంట్ గ్లో ప్యాక్ ఓకే సో జనరల్ గా ఏంటంటే మనకి ఆఫీస్ లో ఎక్కువ వర్క్ ఉన్నా సరే డే అంతా అలసిపోయినా ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళాలి అనుకుంటే అర్జెంట్ గా పాలకు వెళ్లే టైం ఉండదు కదా టైట్నెస్ టైడ్నెస్ తెలిసిపోతుంది ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే ఇన్స్టెంట్ గా గ్లో వస్తుంది అట్ ద సేమ్ టైం టైడ్నెస్ అస్సలు కనిపించదు ఇది మిరాకిల్ ప్యాక్ అని కూడా చెప్పొచ్చు మాట ఏమేమి వాడాలి ఇంకా దీంతో పాటు వాటర్ తో పాటు రెండే రెండు వాడతాం హనీతో కలిపి మూడు వాటర్ మిలన్ జ్యూస్ తీసుకోండి జస్ట్ చేత్తో ఇలా అంటేనే మనకు వాటర్ వచ్చేస్తుంది కదా ఈ వాటర్ మిలన్ జ్యూస్ వచ్చేసి మనకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అవ్వాలి ఓకే ఓకే సో అలానే హనీ తీసుకుంటాము వన్ టేబుల్ స్పూన్ ఓకే సరిపడినంత సపోర్టింగ్ పౌడర్ ఇక్కడ బార్లీ పౌడర్ యాడ్ చేస్తాము సో బార్లీ పౌడర్ ఏంటంటే ఎప్పుడైనా మనకి బాడీలో హీట్ ని కంట్రోల్ చేస్తుంది అట్ ద సేమ్ టైం మనకి ఏదైనా మచ్చలు ఉన్నా క్లీన్ అయిపోతాయి మంచి గ్లోయింగ్ వస్తుంది అనమాట సో అందుకనే ఈ ప్లేస్ లో బార్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను సో ఈ మూడే వాడుతున్నాను చూసారు ఎంత సింపుల్ వాటర్ మెలన్ జ్యూస్ అండ్ హనీ అండ్ బార్లీ పౌడర్ అంతే ఓకే సో ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసుకునే ముందర ప్రిపరేషన్ ఎలా ఉండాలి సో ఎప్పుడైనా సరే మనం అప్లై చేసుకునే ప్యాక్ మనకి నీట్ గా అంటే మనకి స్కిన్ క అంటుకునేలా ఉండాలి తప్ప చపాతి ఉండలా ఉండకూడదు పలచగా కూడా ఉండకూడదు స్కిన్ కి అంటుకుంటేనే కదా రిజల్ట్ వస్తుంది సో అందుకే ఆ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకోవాలన్నమాట మనం ఓకే సో ఇప్పుడైతే మనకి ప్యాక్ రెడీగా ఉంది ఇన్స్టంట్ గ్లో ప్యాక్ రెడీగా ఉంది బాగా టైర్డ్ అయిపోయారు ఇక షూటింగ్స్ మార్నింగ్ నుంచి చేసుకుని చేసుకుని వెళ్తారు ఈవినింగ్ ఫంక్షన్ కి అటెండ్ అవ్వాలి ఈ టైడ్నెస్ మీకు కనిపిస్తుంది ఏమో అని బద్దకిస్తారు అలానే పార్లర్కి వెళ్ళడానికి టైం లేదు అలాంటప్పుడు ఇలాంటి ప్యాక్స్ అనేవి మంచి రిజల్ట్ వస్తాయి ఒక పది నిమిషాలు ఇన్స్టెంట్ గ్లో మీన్స్ ఓన్లీ టెన్ మినిట్స్ పది నిమిషాల్లో మన స్కిన్ ని మంచి గ్లోయింగ్ తెచ్చుకోవచ్చు సో ప్యాక్ అయితే రెడీగా ఉంది ఇప్పుడు సో ఎవ్రీ టైం నేను ఏం చెప్తూ ఉంటాను ఏదైనా ప్యాక్ అప్లై చేసుకున్నప్పుడు ఆ ప్లేస్ అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి దేనితో రోజు వాటర్ రోజు వాటర్ లేదు అనుకుంటే ఆర్డినరీ వాటర్ తో ఫేస్ ని క్లీన్ చేసుకోండి అంటే క్లీన్ చేసుకోవడం మీన్స్ ఫేస్ మీద ఉన్న డస్ట్ రిమూవ్ చేసుకుంటున్నాం మనం ఆ డస్ట్ అంతా రిమూవ్ అయిన తర్వాత మనం అప్లై చేసుకున్న ప్యాక్ అనేది రిజల్ట్ బాగుంటుంది ఓకే సో ఇప్పుడు ఏం చేస్తాం మిక్స్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా ఈ ప్యాక్ ని అప్ డైరెక్షన్ లో అప్లై చేస్తాము బ్రష్ అయితే అవసరం లేదు ఓన్లీ ఫింగర్స్ తో మాత్రమే ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు బ్రష్ ఉంటే ఓకే బ్రష్ లేకపోయినా ఫింగర్స్ తో ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు అప్వర్డ్ డైరెక్షన్ లో ఓకే ఫ్రంట్ నెక్ ఫేస్ అండ్ బ్యాక్ నెక్ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ అని చెప్పుకున్నాం కదా ఓన్లీ ఫేసే వేసుకోకూడదు సో త్రీ కలిస్తేనే మనకి ఫేస్ ప్యాక్ అని అర్థం కదా ఈ మూడు మనకి అంటే ఫ్రంట్ నెక్ ఫేస్ బ్యాక్ నెక్ అప్లై చేసాం ఎవ్రీ టైమ్ నేను ఏం చెప్తూ ఉంటాను ఏదైనా ప్యాక్ అప్లై చేసినప్పుడు రిజల్ట్ రావాలంటే సర్టన్ టైం ఇవ్వాలి స్కిన్ అబ్జార్బెన్స్ కి సో ఇక్కడ ఇచ్చే టైం టెన్ మినిట్స్ ఓన్లీ మామూలుగా ఏ ప్యాక్ ప్యాక్ అయినా కనీసం గ్లో మనం అనుకున్నాం కదా ఇన్స్టెంట్ గ్లో ప్యాక్ అని చెప్పుకున్నాం కాబట్టి ఓన్లీ పది నిమిషాలు సరిపోతుంది ఈ పది నిమిషాల తర్వాత చల్లనితో ఫేస్ ని క్లీన్ చేసి చూడండి మీ స్కిన్ లో మీకు డల్నెస్ ఉండదు అసలు ఎక్కడ గానీ ఉండదు వెంటనే గ్లోయింగ్ అయితే వస్తుంది డౌట్ రావచ్చు ఓన్లీ సమ్మర్ లోనే వస్తుందని కాదు కదా ఇప్పుడు అన్ని ఇప్పుడు అన్ని సీజన్ లో వస్తుంది ఇంకొక బెనిఫిట్ ఏంటి అని అంటే మనం వాటర్ మిలన్ చూడగానే మార్కెట్ లో ఖచ్చితంగా లాగేస్తుంది అరే తినాలి తీసుకోవాలి అని చెప్పి ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత చూస్తే కట్ చేయగానే తెల్లగా ఉంటున్నాయి కాస్త రెడ్గా ఉంది అలాంటప్పుడు తినాలి అనిపించదు అటు పాడేయాలి అనిపించదు కానీ తప్పదు అలాంటప్పుడు ఇలా చేసుకుంటే బానే ఉంటుంది పెట్టిన డబ్బులు కూడా వేస్ట్ అవుతున్నాయి బాధ ఉండదు ఇంకా ఫేస్ లో గ్లో వస్తుంది కాబట్టి హ్యాపీనెస్ ఇంకా హ్యాపీగా ఉంటది ఓకే ఇప్పుడు మనం ఎక్స్టర్నల్ ప్యాక్ మాత్రమే చెప్పుకున్నాము ఎవ్రీ టైమ్ నేను ఇంటే కూడా కరెక్ట్ గా ఉండాలి వాటర్ లెవెల్స్ బాగుండాలి అని చెప్పుకున్నాను కదా సో మనకి రేపు కానీ ఎల్లుండి గాని ఫంక్షన్ ఉంది అనుకుంటే ఎలాగో ఇన్స్టంట్ గ్లో ప్యాక్ వేసుకుంటాము మిగతా రిమైనింగ్ పీస్ ఉంటుంది కదా జ్యూస్ చేసుకుని తాగినట్లయితే మీ ఇన్నర్ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది చక్కగా అంటే అదే చెప్పాను వన్ డే బిఫోర్ రేపు కానీ ఎల్లుండి కానీ ఫంక్షన్ ఉంది అనుకుంటే చక్కగా మనం ఇది గాని జ్యూస్ చేసుకుని తాగినట్లయితే చాలా బాగుంటుంది జ్యూస్ అనగానే షుగర్ ఐస్ అన్నీ వేసేయడం కాదు ఓన్లీ డైరెక్ట్ గా నేను ఇది తాగమని చెప్పాను అంతే ఓకే మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్ అనేది చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్ గా ఉంటుంది కూడా ఎవ్రీ టైం నేను చెప్తూ ఉంటాను గా ఉండాలని స్కిన్ అనేది మంచి గా ఉంటుంది ఇప్పుడు ఇంత పెద్ద వాటర్ మిని ఒకేసారి మనం ఫేస్ ప్యాక్ యూస్ చేయలేము కొంచెం చేస్తాము జ్యూస్ తాగాలనిపించలేదే అనుకోండి ఇదంతా కూడా మనం తీసుకొని అదంతా స్మాష్ చేసి ఐస్ క్యూబ్స్ గా చేసుకుని పెట్టి స్టోర్ చేసి వాడుకోవచ్చా హ్యాపీగా వాడుకోవచ్చు జస్ట్ ఇలా క్యూబ్ చేసుకుని సూపర్ గా ఉంటది ఇది కూడా మంచి టిప్ అసలు చెప్పాలంటే అంటే నాతో కూర్చుని కూడా అంటారు కదా అంటే ఎవరితో వచ్చేసి ఇది కూడా మంచి టిప్ చాలా బాగా దీంతో పాటు ఫుడ్ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను స్కిన్ బాగుండాలంటే ఉండాలంటే మనకి విటమిన్ సి ఫ్రూట్స్ తీసుకోవాలని చెప్తూ ఉంటాను వాటర్ లెవెల్స్ బాగుండాలని చెప్తూ ఉంటాను సో ఎంత ఇన్స్టెంట్ గ్లో ప్యాక్ అయినా సరే మనకి అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ గానీ వేసుకున్నట్టు ఇంకా పెరుగుతూ ఉంటుంది గ్లో దీన్ని బట్టి ప్రతి రోజు ఏదో ఒక ప్యాక్ వేస్తూనే ఉండాలి ఇంకా వేసుకుని అంటే ప్యాక్ వేసుకున్నంత మాత్రాన మన పని అంతా ఆగిపోవాల్సిన అవసరం లేదు కదా దాని పని దాని మన పని మంది వేసుకొని పడుకోవచ్చు పడుకోవచ్చు హోల్ నైట్ అంతా మాత్రం ఉంచకండి హోల్ నైట్ ఉంచకూడదా ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ సైనసైటిస్ లాంటి ఎందుకంటే ఇట్స్ కూలింగ్ ప్యాక్ కదా సో అందుకే సైనస్ కూలింగ్ అనే వేరే ఏ ప్యాక్స్ కూడా ఉంచొద్దా కొన్ని కొన్ని ప్యాక్స్ ఉంచకూడదు ఎందుకంటే కొన్ని ప్యాక్స్ మనకి టైట్నింగ్ వేస్తాం అలాంటివి బీటలు వచ్చేస్తూ ఉంటాయి ఉంటాయి ఇవన్నీ ఫైన్ లైన్స్ లాగా వస్తూ సో ప్యాక్ ఎంత టైం అయితే ఇస్తామో అంత టైం మాత్రమే ఉంచాలి పది నిమిషాలు ఇచ్చాము అంతే సపోజ్ గానీ మనకి ఇది లేదు వాటర్ మిలన్ దొరకలేదు అబ్బాయి ఇన్స్టెంట్ గ్లో కావాలి కదా మనకి ఎలా అని అనుకోవచ్చు మనకి టైడ్ అయిపోయిన వాటర్ మిలన్ లేదు అనుకుంటే ఎనీ వాటర్ కంటెంట్ ఇప్పుడు మనకి దోసకాయ ఉంటుంది కదా క్లీనర్ దోసకాయ ఉంటుంది కదా సో అది కూడా వాటర్ కంటెంటే సో అందుకనే వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అవ్వచ్చు వెజిటబుల్స్ అవ్వచ్చు ఇన్స్టెంట్ గ్లో తెస్తాయి మనకి సో అన్నిటికన్నా టాప్ ప్రయారిటీ వాటర్ మిలన్ ఇది గ్లోయింగ్ ఇన్నర్ నుంచి గ్లోయింగ్ ఎక్స్టర్నల్ కూడా గ్లోయింగ్ ఇది అవైలబుల్ లేనప్పుడు మాత్రమే అంటే సేమ్ ఇది చేస్తే ఎలాంటి రిజల్ట్ ఉంటుందో అది కూడా అలాంటి రిజల్ట్ ఇప్పుడు స్కిన్ టైప్స్ బట్టి అలా ఏమన్నా చేంజ్ చేయాల్సి ఉంటుంది ఇన్స్టెంట్ గ్లో ప్యాక్ అనేది అన్ని స్కిన్స్ కి ఒకటి అర్జెంట్ గా మనకి ఇన్స్టెంట్ గా గ్లో రావాలి అది డ్రై స్కిన్ అవ్వచ్చు నార్మల్ అవ్వచ్చు కాంబినేషన్ అవ్వచ్చు ఆయిల్ అవ్వచ్చు ఏదైనా సరే అర్జెంట్ గా రావాలంటే ఇది ఖచ్చితంగా యూస్ చేయాల్సిందే సో వాటర్ మిలన్ లేనప్పుడు మనకి కీరా దోశ చెప్పుకున్నాము ఒకవేళ బార్లీ పౌడర్ లేనప్పుడు ఓట్స్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు రీప్లేస్ ఓకే ఓట్స్ పౌడర్ ఉంటుంది సపోర్టింగ్ పౌడర్స్ అంట శనగపిండి ఉంటుంది ఇవన్నీ సపోర్టింగ్ పౌడర్స్ బార్లీ పౌడర్ ఉంటే బెస్ట్ రిజల్ట్ వస్తుంది అది లేనప్పుడు మాత్రం ఆగిపోవద్దు ఓట్స్ పౌడర్ కానీ శనగపిండి కానీ వాడితే సరిపోతుంది ఈ విధంగా మీరు అట్లీస్ట్ మనకి మంత్లీ ఒక ట్వైస్ వేసుకున్న ఇన్స్టెంట్ లో బాగుంటుంది డైలీ అసలు వేసుకున్న మంచిది మనకంత ఊపుకుంటా ఉండాలి చాలా కూడా నిజంగా చాలా మంచి టిప్ తెలియజేశారు వెల్కమ్ అండి